హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ ఎయిటీన్ చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ నైన్టీన్ కూడా వేయరని కమెంట్లు పెట్టిర్రు. ఇక వాళ్ళ గురించి పార్ట్ నైన్టీన్ కూడా వేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురులా.
దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి. అమ్మా అమ్మా, మా అమ్మ ఎటుపోయింది? నన్ను ఇడిచిపెట్టి. అమ్మా అమ్మా.
దా అత్తమ్మ, మెల్లగా నేను చేయి పట్టుకున్నా, దా ఇంట్లో కూర్చుందు దా.
అమ్మా, మీరు ఎటుపోయారు? నేను పండుకున్నా, నన్ను ఇడిచిపెట్టి మీరు ఎటుపోయారు?
అత్తమ్మ ఇట్లా మంచం మీద కూర్చోను. అరే కన్నయ్య, నేను ఏం చెప్పినా నీకు? నాని దగ్గరనే కూర్చో, నానితోని ఆడుకో అని చెప్పిన. నాన్న నిడిచిపెట్టొచ్చి మంచం మీద వండుకున్నావారా నువ్వు?
అమ్మా, నాకు నిద్ర వచ్చింది, నేను వచ్చిన బజ్జుకున్నా.
ఆడు బుడ్డ పోరగాడాయే, వానికి ఏం తెలుస్తుంది శోభ? ఆన్ని ఏమంటున్నవే, నాకు కళ్ళు కనిపించక ఇంత బాధ.
అమ్మా, ఏమైందమ్మా? ఏమైంది?
నువ్వు నానిని బయట ఇడిచిపెట్టొచ్చినావు కదరా కన్నయ్య. నాని బయట చూసి చూసి నువ్వు వస్తలేవని చెప్పి ఇక మనీళ్ళే అనుకొని బుడ్డోళ్ళ ఇంట్లోకి పోయింది. బుడ్డోళ్ళ ఇంట్లోకి పోయి బుడ్డి కుర్చీ మీద కూర్చుంటే ఇక బుడ్డి వచ్చి నానిని మస్తు మాటలు తిట్టింది. నానిని కింద నూకేసింది, నానికి దెబ్బ తాకింది, నాని ఏడ్చింది.
అమ్మా, బుడ్డి నానిని తిట్టిందా? కింద నూకేసిందా? మన నానిని కింద పడేసిందా బుడ్డి?
ఆ తిట్టిందిరా కన్నయ్య. నువ్వు నానిని గట్లనే ఇడిచిపెడతావారా? మరి నువ్వు నాకు వచ్చి చెప్పవా?
ఆనికి ఏం తెలుస్తుంది శోభ, ఆడు బుడ్డ పోరడాయే, వచ్చిండు బొమ్మ తెచ్చుకుంటానికి పన్నడేమోతి, అన్ని ఏమనకే.
నువ్వు నాని దగ్గరనే ఆడుకో, సరేనారా కన్నయ్య?
నాని నాని, ఏమైంది? నువ్వు అట్లా చూస్తున్నావేంది నాని? ఏమైంది?
షి, నాకు కళ్ళు కనిపించక మా ఇల్లే అనుకొని ఓనర్ వాళ్ళ ఇంట్లో పోయి కుర్చీ మీద కూర్చుంటిని. కుర్చీ మీద కూర్చున్నందుకు ఆ ఓనరు ఎన్ని మాటలు తిట్టిందో నన్ను, కింద నూకేసే. ఇదంతా నాకు కళ్ళు కనిపించకనే అయ్యింది. ఏం పాపం చేసిందో ఏమో, కళ్ళు గిట్లయిపోయినాయి.
నాని నాని, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడవకు నాని, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళల్లా నీళ్ళు వస్తున్నాయి, నీకు కళ్ళు కనిపించవు కదా. నువ్వు ఏడవకు నాని, నువ్వు ఏడవద్దు. నాని ఊకో నాని, ఏడవకు. నిన్ను ఓనరు తిట్టిందా? నువ్వు అందుకే ఏడుస్తున్నావా? ఆ, ఊకో నాని, నేను నిన్ను ఇడిచిపెట్టి ఏడికోంటి నాని, నేను నీతోనే ఉంటా, నువ్వు ఏడవకు నాని.
సరే తీరా కన్నయ్య, నేను ఏం ఏడుస్తలేంతి. అబ్బా, ఇంట్లో ఏం మనసుకే వట్టి పడైతలేదు. గట్లా బట్టల షాప్ కన్నా పోయి ఒక డ్రెస్ అన్నా కొనుక్కొచ్చుకుంటా. ఇంకా పక్కకు కిరాయికున్నదేమో ఫోన్లో బుక్ చేసుకునే డ్రెస్సును, నాకు బుక్ చేసుకోరాదాయే పాడు కాదాయే. ఇక పోతా, నా మనసులో ఏదన్నా పడ్డదనుకో, అది చేసేదాకా నాకు మనసుకే పట్టి పాడు కాదు.
అమ్మా అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేనురా కన్నయ్య, ఇల్లు కూడా నూకుతా. నువ్వు నాన్న దగ్గర కూసపోరా.
అమ్మా అమ్మా, ఇప్పటిదాకా నాని ఏసింది, నాని కళ్ళలోకించి నీళ్ళు వచ్చినాయి, మస్తు ఏడ్చింది నాని.
అందుకే నువ్వు పోయి నాన్న దగ్గర కూసోపో, పండుకోమనుపో, జరసేపు బజ్జుకపోరు మీరిద్దరు పోయి.
నాని నాని నువ్వు బజ్జుకో, నేను కూడా బజ్జుకుంటా, మనిద్దరము బజ్జుకుందాము. మా అమ్మ మనిద్దరిని బజ్జుకోమని చెప్పింది, బజ్జుకో.
నేను బజ్జుకుంటా తీరా కన్నయ్య, నువ్వు బజ్జుకో. జరద లేక నోరంతా ఎండుకపోయినట్టుంది, ఏం మనసుకే పట్టి పాడైతలేదు. జరద బాగా అలవాటు అయి పాడైంది. ఇక ఊరికించి వస్తప్పుడు ఒక జర్జపొట్లం ఉండే, అది రోజంతా వేసుకున్నా అయిపోయింది.
నాని నాని ఏమైంది నాని? నువ్వు గట్ల మాట్లాడుకుంటున్నావు, నీకు ఏమైంది నాని?
ఏం కాలేదురా కన్నయ్య. మీ అమ్మ ఎటువైందా ఒకసారి విలువురా మీ అమ్మను.
నాని మా అమ్మను పిలువన్నా, మా అమ్మను పిలుచుకొని వస్తా, నువ్వు ఈయనే కూర్చో. అమ్మా అమ్మా నిన్ను నాని పిలుస్తుంది, నిన్ను నాని రమ్మంటుంది.
నన్ను నాని రమ్మంటుందా? సరే తీ పోదాం పారా.
దా అమ్మా పోదాము, నువ్వు నా చేయి పట్టుకో, పోదాము, నిన్ను తోలుకపోతా నాని దగ్గరికి.
అత్తమ్మ ఏమో పిలిచినవట, ఏంటిది?
ఏం లేదు శోభ, ఊరికించి వస్తప్పుడు ఒక జర్జపొట్లం తెచ్చుకున్నా, అది నిన్న అయిపోయింది. నిన్నటి నుంచి జర్ద లేదు, నోరంతా ఎండుకపోయినట్టుంది, మనసుకే పడతలేదు. ఇట జర్జపొట్లాలు దొరుకుతాయేమో అని అడుగుతున్నా.
నాని నాని ఏంటి నాని, నువ్వు మా అమ్మకు ఏం చెప్తున్నావు? ఏం కావాలి నీకు?
ఏం లేదు తీరా కన్నయ్య, నువ్వు జరసేపు ఆగు. సరే తీ అత్తమ్మ, నేను బయటకు పోయి చూస్తా, షాపులు గడ్డిక్కుంటుండొచ్చు. నేను కూడా ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఎటు బయటకు పోయిందే లేదు.
నీకు దుకాణము తెలుస్తేనే ఓ అవ్వ, తెలియకపోతే ఊకో, కొడుకు వచ్చినాక తోలిద్దాం తీ, కొడుకు వచ్చినాక తెస్తాడు.
అమ్మా మీరు ఏం మాట్లాడుకుంటున్నారమ్మా? నువ్వు నానికి ఏం చెప్తున్నావు? నాని నీకేమో చెప్తుంది కదా, ఏంటిదమ్మా?
ఏం లేదురా కన్నయ్య, నేను షాప్కు పోయొస్తా, నువ్వు నాని దగ్గర ఉండు, నానితోనే ఆడుకో.
అమ్మా నువ్వు షాప్కు పోతున్నావా? అమ్మా నేను నీతోనే వస్తా షాప్కు, నేను ఇంట్లో ఉండను, నేను నీ ఎంబడే వస్తా.
కాదురా కన్నయ్య, నాని ఇంట్లో ఒకతే ఉంటది కదా, నువ్వు నాని దగ్గర ఉండు, నేను ఇప్పుడే షాప్కి పోయి మళ్ళీ దబ్బునొస్తా, నీకు చాక్లెట్ బిస్కెట్ కొనుక్కొస్తుంది, నువ్వు ఇంట్లోనే ఉండు.
అమ్మా నన్ను ఇంట్లో ఉండమంటే నిన్ను కొడతా, నేను ఇంట్లో ఉండను, నిన్ను కొడతా మరి, నన్ను తోలుకపోకపోతే నిన్ను కొడతా.
తోలుకపోవా, నేను ఎటు పోతుంది, నేను ఈయన్నే కూసుంటా. బుడ్డ పోరడు ఇక ఏడింటట్టుండు, ఆడు ఈనడు తీ, తోలుకపోవా అని కూడా.
ఉండరాదురా కన్నయ్య ఇంట్లో నాని దగ్గర. ఎందుకురా కన్నయ్య, ఎండ కొడుతుంది, నువ్వు ఇంట్లో ఆడుకుంటే అయిపోతుంది కదరా, ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు షాపుకు తోలుకపోకపోతే నేను ఏడుస్తూనే ఉంటా, నేను ఒక్కనే
సరే సరే ఏడవకు ఏడవకు తోలుకపోతుంది మరి పోదాంపా ఊకో. అత్తమ్మ నువ్వు ఈయనే కూసో, మేము షాప్కి పోయి మరి తీసుకొని వస్తాము.
నేను ఈయన్నే కూర్చుంటుంది, మీరు పోయి రాపోర్రి.
అమ్మా, మనము షాపుకు పోతున్నామా ఇప్పుడు? షాపు ఏడుంటది?
ఇంకా ముంగట ఉంటుండొచ్చు తీరా కన్నయ్య, పోదాంపా.
నేను బట్టల దుకాణం పోయి మంచి డ్రెస్సు, పంజాబీ డ్రెస్సు కొనుక్కుంటా. ఇక మంచి మంచి కలర్లు చూపిమంట, మంచి కలర్ కొనుక్కుంటా. ఆగో ఇదేమో పోరన్నేసుకొని ఏటో పోతున్నట్టుందిగా, నడుచుకుంటా జోరుగా పోతుర్రు.
అమ్మా, నన్ను ఎత్తుకో.
నువ్వు వద్దురా ఇంట్లో ఉండమంటే ఈయననే నువ్వు మళ్ళీ అమ్మ ఎత్తుకో అంటావు.
అమ్మా, బుడ్డి వస్తుంది చూడు. అమ్మా, బుడ్డి నడుచుకుంటా వస్తుంది.
నువ్వు సప్పుడేకరా, సప్పుడు అంటుండు, మనకేంది పోంతి.
బుడ్డి, ఏడికి పోతున్నావు బుడ్డి?
నేను ఏడికోతలేంతి, నువ్వు ఏడికోతున్నావో పో, నేను ఏడికోతే నీకెందుకు?
అగో షాపుకి పక్కకే ఉందిగా, ఎంత దూరము అనుకున్నా, గీన్నే ఉన్నది.
అమ్మా, షాపు మంచిగా ఉంది. నాకు బిక్కి కొని, పెద్ద బిక్కి కొని.
షాప్లా ఎవరు లేనట్టురుగా, ఎవరన్నా ఉన్నారా అమ్మ షాప్లా? షాప్లకు రర్రి. అగో షాప్లకు ఎవరు లేరా అంటే గీ చిన్న బాబు వచ్చిండేంది. ఓ బాబు, మీ ఇంట్లో ఎవరన్నా లేరా? షాప్లకు రమ్మని పో.
చిన్న బాబు, చిన్న ఉన్నాడు, నా లెక్కనే ఉన్నాడు, నా అంతనే ఉన్నాడు. నీ పేరు ఏం పేరు? నా పేరు విక్కీ. నీ పేరు విక్కా? నీ పేరు మంచిగా ఉంది. నీ పేరు విక్కా?
మంచిగుర్రా మీరు. నువ్వు ఒక్కనే చిన్న ఉన్నావంటే నీ దగ్గర ఇంకో చిన్న పిల్లగాడు దొరికిండు. ఎట్లా ముచ్చట పెడుతుండో చూడు, ముచ్చట అంటే బంగారం ఇనికి.
ఆ అమ్మా, ఏం కావాలి?
ఒక రెండు జరద పొట్లాలు ఇయ్యి, అట్లనే రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇయ్యి.
నీ పేరేం పేరు? నా పేరు కన్నయ్య. నన్ను మా అమ్మ కన్నయ్య అని పిలుస్తుంది. నీ పేరు మంచిగా ఉంది విక్కీ. విక్కీ, నువ్వు ఆమ్ తిన్నావా?
ఇగో అమ్మా, జరద పొట్లాలు, బిస్కెట్ ప్యాకెట్లు.
పైసలు ఎన్నైనాయి?
అరవై రూపాయలు.
ఇగోనయ్యా పైసలు.
విక్కీ, నువ్వు మా ఇంటికి వస్తావా? నిన్ను నేను మా ఇంటికి తోలుకొని పోతా. మా ఇల్లు గిన్నే ఉంది, పక్కకే ఉంది, పోదామా?
అరే కన్నయ్య, నడువు ఇంటికి పోదాము.
విక్కీ, లోపలికి నడు.
విక్కీ, సరే తి, నన్ను మా అమ్మ పిలుస్తుంది, మా ఇంటికి పోతున్నా, బాయ్. మళ్ళా వస్తా నేను, మళ్ళా మనము ఆడుకుందాము. నువ్వు కూడా పో, నిన్ను పిలుస్తుంది కదా మీ బాపు, సరేనా? బాయ్. సరే, నువ్వు కూడా పో, నేను మా ఇంట్లోకి పోతా, బాయ్ మరి. అమ్మ, షాప్ కాడ విక్కీ మంచిగా ఉన్నాడు కదా, మంచిగా మాట్లాడుతుంది కదా?
మంచిగానే మాట్లాడుతుంది తీరా, మనము ఇంట్లోకి పోదాంపా.
నాని, నువ్వు ఈయనే కూర్చున్నావా? మేము షాప్కు పోయి వచ్చినాము. నాకు మా అమ్మ బిస్కెట్ కొనిచ్చింది.
వచ్చి రారా కన్నయ్య, బిస్కెట్ కొనుక్కున్నావా?
కన్నయ్య ఇగో నీకు బిస్కెట్ ఇస్తాదారా, నువ్వు బిస్కెట్ తిందుదా.
నాకు బిస్కెట్ ఇయ్యమ్మా, నేను బిక్కి తింటా.
ఇగో అత్తమ్మ తీసుకొచ్చిన, మెల్లగా ఒకటి ఇస్తా నీకు, దాచిపెట్టుకొని వాడు చూడక ముందుకు తిను. మళ్ళీ వాడు చూసిండనుకో, అమ్మ ఇదేంటిది నాకు ఇయ్యి నేను తింటాను ఏడుస్తాడు. గంటోడు వాడు ఈయననే ఈనాడు అత్తమ్మ, వాడు చూడనప్పుడు తిను నువ్వు.
సరే తీయవ్వ, వాడు చూడనప్పుడే గిత్త నోట్లో వేసుకొని మెల్లగా నా అందాజ స్వప్న పోయి బయట ఉంచుసతి.
బిక్కి ఎంత పెద్ద ఉంది! మా అమ్మ పెద్ద బిస్కెట్ కొనిచ్చింది. నాని, నీకు బిక్కి అన్నా, నువ్వు బిక్కి తింటావా? పెద్ద బిక్కి కొనిచ్చింది మా అమ్మ.
నాకు బిస్కెట్ ఏమో తీరా, నువ్వు తిను. అబ్బా జర్దా వేసుకోక నోరంతా ఎండుకుపోయినట్టుంది, ఎటిటో ఉంది. మెల్లగా పునుక్కుట పునుక్కుట గా బయట కూర్చొని మెల్లగా ఇంత జర్దా వేసుకొని ఉంచుతా, బుడ్డ పొరడు చూడకుండా వేసుకోమని చెప్పింది కదా.
అగో మా నాని ఏడికో పోతున్నట్టుంది, మంచము దిగింది, ఏడికి పోతుందో. నాని, నాని, నువ్వు గీడెందుకు కూర్చున్నావు? మనము ఇంట్లోకి పోదాం దా.
మళ్ళా బుడ్డ పోరగాడు రానే వచ్చిండుగా, ఈ జర్దా ముఖాన్ని ఉంచి ఇంట్లో పోతా. పోదాం పారా.
నాని లేవు, నేను ఇంట్లోకి తోలుకపోతా నిన్ను. మనము మన ఇంట్లోకి పోదాం దా.
అబ్బా కాళ్ళన్నీ గుంజి పాడైతున్నాయి. ఏందో ఒక పంజాబీ డ్రెస్ కొనుక్కుందామని అంత దూరం పోతే అని షాపు బంద్ చేసుకుండు, అని షాప్కు అగ్గిదలుగా. ఆగో గిడ ఏమో ఎర్రగుంది, ఇదేంది పాడైందిరో? ఇది ఏం ఎర్రగా ఏం కథ? ఇది ఏంది పాడైంది ఏంది? దగ్గరికి పోయి చూస్తా ఏందో మరి. She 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 ఇది ఊంచినట్టుర్రు. షి ఈడ ఎవరు ఉంచి పాడు కావచ్చు, అంతా ఎర్ర ఉంది. ఇంకెవరు ఆ ముసలే కావచ్చు, ఇంత నోట్లే జర్దనో ఆకు వేసుకున్నట్టుంది, అంతా ఉంచి పాడైనట్టుంది. ఇక దీనికి ఏం రోగం పుట్టిందో గీడుంచింది. ఇక ఇట్లా కాదు, వీళ్ళను పిలిచి అడుగుతా బయటికి. ఓ అమ్మా ఉన్నావా? ఎల్లమ్మా ఎల్లు, బయటికి వెళ్ళు, ఒకసారి బయటికి రా.
అగో మళ్ళా దీనికి ఏమైందో ఏమో గట్లడుతుంది, ఉన్నవా ఇల్లు బయటికి వెళ్ళని ఉడుతుంది.
అమ్మ బుడ్డి ఒర్రుతుందేంది? బుడ్డి గట్లెందుకు ఒర్రుతుంది? మళ్ళా మనల్ని తిడతదా అమ్మ? మళ్ళా మనల్ని తిడతదా?
ఏం పాడైందో రా కన్నయ్య, మళ్ళా పిలుస్తుందిగా, బయటికైతే పోదాంపా. ఏందో ఆ ఏంటిదమ్మా ఏమో బయటికెళ్ళు బయటికెళ్ళని గట్లడుతున్నావు, ఏంటిది?
ఏంటిది ఏమైందని అడుగుతున్నావమ్మా? గిట్రా అమ్మా గిట్రా, గిదేందో చూడమ్మా, గిది ఏంది?
అయ్యో అది మా అత్తమ్మ జడదేసుకొని ఉంచినట్టుందిగా.
ఏందమ్మా ఏమో సప్పుడు చేయవు, గట్మర్రి ఏమో చూస్తున్నావు. ఆ ఈ ఊంచుడేంది లెక్కేంది, ఎర్రగా ఎట్లా పడింది ఇది? ఇంటికి ఎదురుగా గిట్లనేనా అమ్మా, ఏం రీతి ఇది?
అయ్యో అది మా అత్తమ్మనే ఉంచిందమ్మా, మా అత్తమ్మ జడదేసుకున్న అలవాటు ఉంది, ఇక జడదేసుకొని ఉంచినట్టుంది.
ఛీ ఏం మాట్లాడుతున్నావు అమ్మా, జడదేసుకుండు అలవాటు ఉందంటున్నావు. జడదేసుకుండు అలవాటు ఉంటే బయట మొక్కన పోయి ఉంచుకోవాలి. గీ ఇంటికి ఎదురుగా గిదేం పనమ్మా? ఏం రీతి లేదు పాలేదు, ఎక్కడ దరిద్ర పొల్లకి ఇచ్చిన ఇల్లు నేను.
ఓ అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా, చక్కగా మాట్లాడు మాటలు, దరిద్ర పొల్లు గిరిద్ర పొల్లు అంటున్నావు. ఆ ముసలామె ఏదో చదగాక కళ్ళు కనిపించదు గిడ కూర్చొని ఉంచిందేమో, ఒక బుర్ర నీళ్ళు వస్తే వేయడానికి ఎందుకు కొడుతున్నావు అమ్మా, ప్రతిదానికి కొరుడేనా నీకు?
ఏ ఊకో అమ్మ ఊకో, ఏం మాట్లాడతావమ్మా? రోజు ఓ ఏషం లెక్కనే ఉంది. రోజు నీ పోరంతో నుండే బాగోతాము. ఇక నీ పోరడు జర మానిండేమో, నీ అత్తను తోలుకొచ్చినావు నా పానానికి నీ అత్తను.
ఓ అమ్మ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ అత్తను తోలుకొచ్చినావా అని అంటున్నావు. ఫ్యామిలీ అన్నప్పుడు అత్త వస్తుంది, అమ్మ వస్తుంది, మామ వస్తాడు, నాయన వస్తాడు, అందరు వస్తారు. మరి అసంటప్పుడు నువ్వు ఫ్యామిలీకి ఎందుకు ఇచ్చినావమ్మా? బ్యాచిలర్స్కి ఇచ్చుకోవాలి. బ్యాచిలర్స్కి ఇస్తే ఎవ్వరు రారు.
ఛీ, ఏం రూమ్ ఇచ్చుడో ఏమోనమ్మా. మీరు ఏమంటా ఇంట్లోకి వచ్చిరో నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. మొత్తము రోజుకో ఏషమే ఉంది నాకు. తెల్లారులేసో భాగవతం లెక్కనే ఉంది.
ఓ అమ్మ, మనశ్శాంతి లేదు, ఏషము గీషము అనకు చెప్తున్నా. నీకు అంత నచ్చకపోతే కాల్ చేయమంటావేమో ఎప్పుడు కాల్ చేస్తాము, అంతేగాని ఇష్టం వచ్చినట్టంటే పడనీకి లేమమ్మా మేము.
హ్, ఇదోది అబ్బా, ఏమన్నా అంటే వాళ్ళు కాల్ చేస్తా కాల్ చేస్తా అంటది. ఇక ఇది కాల్ చేస్తే నేను చిట్టి ఎడిగించి కట్టాలి. ఆ చిట్టి పాడుగాను, ఆ చిట్టి నా పానానికి పెట్టుకున్నట్టుంది. ఇక ఇలాను నా పానం మీద మోస్తున్నట్టుంది. ఓ అమ్మ, ఇక గీంతదానికి కాల్ చేసుడు ఎందుకు? ఆ రెండు బుర్రల నీళ్ళు పోయి అటు కొట్టుకోయి పాడైతుంది. నీకు కూడా బుడ్డ పోరగాడు ఉండుగా, ఆ బుడ్డ పోరగాడిని ఎత్తుకొని గిన్నెలు బొన్నెలు ఎత్తుకొని ఎటు పోతావు? ఇక కాల్ చేసుడు ఎందుకు లేదు కానీ ఇక సపడకుండా రెండు బుర్రలు నీళ్ళు పోయమ్మా.
అమ్మా, బుడ్డి రోజు మనల్ని తిడుతూనే ఉంది కదమ్మా. ఒక్క రోజన్నా తిట్టకుంటుంటేనే లేదు, రోజు తిడుతూనే ఉంది.
చూసిరుగా దోస్తులు వీడియో. ఆ, మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
దోస్తులు, వీడియో ఎట్లుంది? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తేనే కదా మీకు నెక్స్ట్ పార్ట్ కావాలో వద్దో మాకు తెలిసేది. అందుకే మీరు కమెంట్ చేయరి, అట్లనే లైక్ కూడా చేయరి. మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే కమెంట్ కూడా చేయండి. మీరు కమెంట్ చేస్తే నెక్స్ట్ పార్ట్ కూడా చేస్తాము.